హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఈరోజు సోమవారం. జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి సోమవారానికి మరింత ప్రత్యేకత ఉంది. ఈరోజు మనం చెప్పుకునే ఈ శివుడి కథను విన్నవారికి ఆ దేవుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా లభించడంతో పాటు బోలాశంకరుడు ఈ కథను విన్నంతసేపు ఎవరి మనసులో ఏ కోరిక ఉంటుందో ఆ కోరికను తప్పకుండా నెరవేరుస్తారని చెప్పబడింది. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. కొన్ని వందల ఏళ్ల క్రితం దక్షిణ భారతదేశాన్ని పాండ్యులు పరిపాలిస్తూ ఉండేటటువంటి వారు. ఆ కాలంలో మీనాక్షిదేవితో కూడిన సుందరేశ్వరుడు కొలువైన మధురలో వంది అనే ఒక ముసలవ్వ ఉండేది. ఆమెకు చాలా శివభక్తి ఎక్కువ. ఎప్పుడు కూడా మంచి పనులను చేస్తూ నలుగురికి సహాయం చేస్తూ తోచిన సాయాన్ని చేయాలని ఉండేటటువంటి వ్యక్తి. మందికి పాపం నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎప్పుడైనా ఒంట్లో బాగోక మంచం మీద పడితే కనీసం పలకరించేవారు కూడా లేరాయే. అయినా వంది ధైర్యాన్ని ఎప్పుడూ కూడా కోల్పోలేదు. తను కష్టపడుతూ తన సంపాదనను తనే సంపాదించుకుంటూ రోజులను గడుపుకుంటూ వచ్చేది. తను నిత్యం పూజించే ఆ సుందరేశ్వరుని మీద భారం వేసి జీవితాన్ని ధైర్యంగా గడుపుకుంటూ వచ్చేది. ఏనాడు కూడా శివుడి పూజను మాత్రం మానలేదు. ప్రతి నిమిషం ఏ పని చేస్తున్నా కూడా శివుడి యొక్క నామస్మరణను చేస్తూ ఉండేది. పుట్టు అనే ఓ ఆహార పదార్థాన్ని చేసి దాన్ని అమ్మగా వచ్చిన డబ్బులతో జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేది. అంతేకాని చేయి చాచి ఎవరినీ కూడా ఏనాడూ అడగలేదు. వంది వృద్ధాప్యం ఇలా గడుస్తూ ఉండగా మధురై చెంతనై ఉన్న వైగై నదికి విపరీతమైన వరదలు వచ్చాయి. వైగై వరదలతో పాటు మధురై మొత్తం మునిగిపోయింది. ఏది ఊరో ఏది నదో తెలియనంతగా మధురై దెబ్బతిన్న పరిస్థితి అయితే ఏర్పడినది. మధురైని ఏలుతున్న పాండ్యరాజు చెంతకు చేరి ప్రజలంతా కూడా వరద గురించి పరిపరి విధాలుగా వారి బాధను వెళ్ళబుచ్చుకున్నారు. రాజుగారికి కూడా ఏం చేయాలి అన్నది పాలుపోలేదు. ఎందుకంటే వచ్చిన పరిస్థితి అటువంటిది. నదికి అడ్డుకట్ట వేద్దామనంటే కాస్తా కూస్తా తీరం కాదు. చాలా పెద్ద నది. అది ఒకరిద్దరితో అయ్యే పని కూడా కాదు. దానికి కావలసిన ధనము కూడా వరదల కారణంగా లేవు. ఏళ్ళు తరబడి శ్రమిస్తే గాని ఆ పని పూర్తి కానే కాదు. కానీ ఈ లోపల మరో వరద వస్తే రాజ్యం సర్వనాశనం అయిపోయేటట్టు ఉంది. దాంతో ఓ ఉపాయం ఆలోచించారు రాజుగారు. పట్టణంలో ఉన్న కుటుంబాలన్నీ కూడా కలిసి వరద ముప్పుని తప్పించేందుకు ఓ ఆనకట్టను నిర్మించుకోవాలని ఆలోచన కలిగింది. ప్రతి ఒక్కరూ పరుగుపార పట్టుకొని ఈ పనిని తప్పకుండా చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పనిని ముందుకు వచ్చి పూనుకుని తప్పకుండా చేయాలని రాజుగారు శాసనం వేశారు. ఒకవేళ పనిచేసే ఓపిక లేకపోతే తన బదులుగా కూలితో పని చేయించాలని ఆదేశించారు రాజుగారు. రాజుగారి ఆజ్ఞ గురించి విన్న ప్రతి ఒక్కరూ తీరంలో తమకు కేటాయించిన స్థలంలో అడ్డుకట్టను నిర్మించేందుకు సిద్ధపడ్డారు. రాజుగారి ఆజ్ఞ కదా, తప్పుకోవడం అస్సలు వల్ల కాదు. అంతేకాకుండా మరొకసారి గనక ఆ ఊరికి వరద వచ్చినట్లయితే ఊరు మొత్తం కూడా ధ్వంసం అయిపోవడంతో పాటు వారి ప్రాణాలకు కూడా ముప్పు ఉంటుందని ఆలోచించి ప్రజలు కూడా రాజుగారి యొక్క ఆజ్ఞను శిరస వహించారు. ఒక్క వంది తప్ప వయసు మీద పడిన వందికి పార పట్టుకునేంత ఓపిక లేనే లేదు. కూలిని ఇచ్చేంత స్తోమత లేదు. దాంతో తాను రోజు తొలి నైవేద్యం అందించే సుందరేశ్వరుని చెంత నిలిచి ఈ గండం నుంచి నువ్వే గట్టెక్కించాలని చెప్పి ప్రార్థించడం మొదలుపెట్టింది. ఆ ముసలవ్వ ప్రార్థనలకు సుందరేశ్వరుడు మనసు కరిగిపోయిందేమో. ఆ రోజు వంది తనకు కేటాయించిన స్థలంలో కూర్చొని శివనామస్మరణలతో మునిగిపోయింది. తన యొక్క బాధని, పరిస్థితిని శివునికి చెప్పుకుంటూ నీవే దిక్కు అని తలుచుకుంటూ తనకు కేటాయించిన ప్రాంతంలో అలా కూర్చుని ఉండిపోయి శివనామస్మరణను చేస్తూ ఉండిపోయింది. ఇంతలో ఎవరికైనా సాయం కావాలా అన్న కేక వినిపించింది. కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా సుందరుడైన ఒక యువకుడు భుజాన పార పట్టుకుని వెళ్తున్నాడు. బాబ్బాబు, నీకు పుణ్యం ఉంటుంది, నాకు కాస్త సాయం చేసి పెట్టు అని వేడుకుంది వంది. సాయం చేయడానికి నేను సిద్ధమే, కానీ నాకు బదులుగా ఏదో ఒకటి ఇవ్వాలి మరి, సరేనా అని అడిగాడు. అని బేరానికి దిగాడు ఆ యువకుడు. నా దగ్గర ఒక రూపాయి కూడా లేదు, కావాలంటే ఇవాళ అమ్మకం కోసం సిద్ధం చేసినటువంటి ఆహారం ఉంది అంటూ తన దగ్గర సిద్ధంగా ఉన్న ఆహారాన్ని చూపించింది వంది. ఓ, నాకు ఇది చక్కగా సరిపోతుంది, ఈ పుట్టుని సృష్టిగా తిని నీకోసం పనిచేసి పెడతాను అంటూ వంది దగ్గర ఉన్న పుట్టుని శుభ్రంగా తిన్నాడు ఆ యువకుడు. ఆపై వంది తరపున పనిచేయబోతున్నట్లుగా అధికారుల వద్ద తన పేరును కూడా రాయించుకుని ఇక పనిని మొదలుపెట్టాడు. ఇంతకీ ఆ యువకుడు ఎవరో కాదు, వందిని కాపాడడానికి వచ్చినటువంటి శివుడే. ఆ పరంధామ, ఆ పరమేశ్వరుడు తలుచుకుంటే నదికి అడ్డుకట్టని నిర్మించడం చేయలేడా?
అలాగే కూల్చడం కూడా ఒక లెక్క. కానీ తన భక్తులతో కాసేపు గడపాలనుకున్నాడో ఏమో, ఆడుతూ పాడుతూ పనిచేయసాగాడు. ఓ గంట పనిచేస్తే ఓ గంట గుర్రు పెట్టి నిద్రపోయేవాడు. అలా ఆ యువకుడు పని చెయ్యకుండా చెట్టు కింద నిద్రపోవడం అక్కడున్నటువంటి అధికారుల కంటపడింది. అతన్ని సమీపంలో ఉన్న రాజు చెంతకు తీసుకువెళ్లారు. తన కోసం పనిచేస్తున్న ఆ యువకుడికి ఏమవుతుందో అని భయపడుతూ వంది కూడా అక్కడకు వెళ్ళింది. ఆ అశ్రద్ధ క్షమార్హం కాదు. కొరడా తగిలినదే గాని నీ మత్తు విడేటట్లు లేదు అంటూ అతన్ని కొరడాతో దండించమని ఆజ్ఞాపించాడు రాజు. వెంటనే ఒక సైనికుడు శివుని ఒంటి మీద కొరడాన్ని జురిపించాడు. అంతే, ఆ దెబ్బకి రాజుగారి కళ్ళు బయర్లు కమ్మాయి. ఎవరో తనని కొరడాతో కొట్టినట్లు ఒంటి మీద వాత తెలింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగుండా ఆ యువకుడు లేడు. వంది భక్తికి పరవశుడై ఆ పరమశివుడే యువకుని రూపం దాల్చి వందికి సహాయం చేశాడని రాజుకు అర్థమయ్యి ఆమె ముందు మోకరిల్లాడు. ఈ విధంగా శివుడు తన భక్తుల యొక్క కోరికలను తీర్చి వారు ఏదైనా కష్టంలో ఉంటే వెంటనే ఆదుకునేటటువంటి భోళాశంకరుడు. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఈ కథను విన్నవారు అందరికీ కూడా తప్పకుండా ఆ శివుడి యొక్క అనుగ్రహం వారిపైన వారి కుటుంబం పైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.